ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. మేషరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 9వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మేషరాశికి చెందిన జాతకులంటే అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, అలాగే కృత్తికా నక్షత్రం మొదటి పాదానికి చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ మేషరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ మేషరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 1వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, డిసెంబర్ 9వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీకు గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. మీరు ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఇతర రంగాల్లో పనిచేస్తుంటే ఖచ్చితంగా ఆయా రంగాల్లో మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇతరుల మీద మీరు పై చేయిని సాధిస్తారు. ప్రతి పనిలో కూడా మీరు పై చేయిని సాధించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. పిల్లలు లేని వాళ్ళకి ఈరోజు పిల్లలు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క పార్ట్నర్స్తో కూడా మీకు అండర్స్టాండింగ్స్ కూడా బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల అంటే మానసికంగా చాలా హ్యాపీగా సంతోషంగా ఈరోజు గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు ఏ రంగంలో పనిచేసినప్పటికీ కూడా ఈ రోజున చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా మీకు విజయాలను అందిస్తుంది, సానుకూలమైన ఫలితాలను ఇస్తుంది, అలాగే మంచి సత్ఫలితాలను అందిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు అంగారక స్తోత్ర పఠనం చేయండి, సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. దానివల్ల మరిన్ని మంచి మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.